వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్హినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవం. శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. తాళపత్ర గ్రంథ రహస్యాలు. ఈ తాళపత్ర గ్రంథ రహస్యాలలో మనము అసలు ఎందుకు భూమి మీద పుట్టాం, పుట్టి మనం ఈ రాశిలోనే ఎందుకు పుట్టాం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో పుడతారు కదా, పన్నెండు రాశులు. అలాగే మన పూర్వజన్మ రహస్యాలు ఏంటి, అసలు పూర్వజన్మలో ఏదైనా సాధించకుండా మిగిలిపోతే అది ఏమైనా ఇప్పుడు సాధించడానికి వచ్చామా, లేకపోతే పూర్వజన్మలో పెళ్ళిళ్ళు అయితే లవ్వులు చేసుకుంటారు, అవి ఏమైనా బ్రేకప్లు అయిపోతే మళ్ళీ కంటిన్యూషన్ ఈ జన్మల్లో ఏమైనా ఉంటాయా, ఇలాంటివన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు అగస్త్య మహర్షి అవతారాలైనటువంటి గురునాథ శర్మ గారు, అలాగే రావులపాలెం దిలీప్ సి శర్మ గారు, వీళ్ళు ఒక ఒకళ్ళ ఇంటికి తీసుకెళ్ళానండి. ఆయన పేరు వీరయ్య గారు. అయితే ఆ కుర్రాడు ఏదో గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం రాసుకుంటూ ఉన్నాడు. వాడు డిప్రెషన్లో ఉన్నాడు ఫుల్గా. వీళ్ళు డిప్రెషన్లో ఉన్నావు నాయన బతుకు, పర్వాలేదు బతుకు, ఎలాగో అలాగో బతుకు, గవర్నమెంట్ జాబ్ రాకపోతే బతుకు అని చెప్పేసి ఏదో ధైర్యవచనాలు చెప్పారు. ధైర్యవచనాలు చెప్తే వాడు ఓకే నాకు వస్తుందండి, నాకు జాబ్ వస్తుంది, గ్యారంటీగా వస్తుందని ఇంకా డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చాలా పరిణామాలు జరిగినాయి అనుకోండి. అయితే ఇవన్నీ ఏమిటి దీనివల్ల అంటే పూర్వజన్మ కనెక్షన్. ఇప్పుడు ఈ వ్యక్తులు ఇద్దరు కూడా ఆ కుర్రాడు వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏమిటి, వాళ్ళతో మాట్లాడడం ఏమిటి, ఇవి కూడా పూర్వజన్మ కనెక్షన్స్. అంటే కొంతమంది వ్యక్తుల వల్ల ప్రోత్సాహకం ప్రోత్సాహం అనేటటువంటిది లభించాలి. ఇప్పుడు ఈ యొక్క తాళపత్ర గ్రంథ రహస్యాల్లో మనకు క్లియర్గా కొన్ని ఇదివరకు వైదిక వైదిక కోవేశ్వర్ అని చెప్పి ఉండేది మద్రాసులో. అక్కడ తా ఈ యొక్క నాడీ జ్యోతిషాలయం మీద చెప్పేవారు. అవన్నీ బోగస్ అయిపోయినాయి అనుకోండి. ఇప్పుడు మీ పేర్లు అడగడము, లేకపోతే మొదటి అక్షరం అడగడం ఇలాగ అయిపోయింది ఒక అలా. కానీ అగస్త్య నాడి, శివనాడి అని ఉండేవన్నమాట, పూర్వజన్మల గురించి చెప్పేవారు. అలాగే మన జాతక చక్రంలో పన్నెండవ ఇంటిని బట్టి మనం పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పొచ్చు. అలాగే దీనికి శని, రాహువు, కేతు గ్రహాల వల్ల పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పొచ్చు. ఆ ఉండేటటువంటి పొజిషన్స్ని బట్టి మనం చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు రాహువు పంచమంలో ఉండి మరి ఈ యొక్క రవి బుధ శుక్రులు మొత్తం వీళ్ళంతా కూడా మనకి లాభస్థితిగతులై ఉండి ఇలా కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. వాటి వల్ల పంచమ రాహు ఏం చేస్తాడంటే విపరీతమైనటువంటి మొండితనం ఉంటుంది, డిప్రెషన్ డిప్రెషన్ విపరీతమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళకి మీరు ఎన్ని కోట్లు ఉన్నా సరే వాళ్ళు పూర్వజన్మ పాపం వల్ల ఏమవుతుందంటే ఈ జన్మలో మనశ్శాంతి ఉండదు. అందువల్ల వాళ్ళు భర్త దగ్గర ఉన్నా, పుట్టింట్లో ఉన్నా, ఎక్కడున్నా మనసంతా కూడా డిప్రెషన్కి గురవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా పూర్వజన్మ పాపాల కారణంగానే అనమాట. అలాగే మేషరాశిలో మనం పుట్టినటువంటి వాళ్ళు మరి పోలీసు, సెక్యూరిటీ, ఆ తర్వాత ఈ డిపార్ట్మెంట్స్లో డిఫెన్స్ వీటిల్లో పనిచేస్తారు. కారణం ఏమిటి, వాళ్ళ గత జన్మ ఏమిటి? అలాగే దొంగలు ఉంటారు, దొంగలు నక్సలైట్లు వీళ్ళు హత్య చేయబడతారు, రౌడీ షీటర్స్ ఉంటారు, వీళ్ళు వేరే వాళ్ళ చేతుల్లో చంపబడతారు. దానికి క్లియర్గా మనకు జాతకం చక్రం చూసినప్పుడు అర్థమైపోతుంది. మళ్ళీ నెక్స్ట్ జన్మ ఉందా, లేకపోతే ఈ యొక్క నెక్స్ట్ జన్మలో ప్రతి ఒక్కరికి జన్మలు ఉంటాయి, కాకపోతే ఆ గ్యాప్ ఉంటుంది, గాలి ధూళయ్యి చెట్ల మీద వాటి మీద వేలాడుతూ ఉండాలన్నమాట దెయ్యాలయ్యి. మరి ఈ రకంగా మనకి ఈ యొక్క గ్రహ స్థితిగతులను బట్టే మనం అంచనా వేయగలుగుతాం. కొంతమంది పెళ్ళి కాదు, వాళ్ళకి ఎవరితో రుణం లేదు కాబట్టి పెళ్ళి కాదు, పెళ్లి కాకుండానే బ్రహ్మచారులు అయిపోయి చచ్చిపోతారు. చచ్చిపోతే తెల్ల జిల్లేడు చెట్టుకిచ్చి పెళ్లి చేసి ఆ తర్వాత అతని శవాన్ని కాలుస్తారు. ఇవన్నీ ఎందుకు అంటే తెల్ల జిల్లేడు చెట్టు కూడా అది శ్మశానాల్లో పెరుగుతుంది, జిల్లేడు చెట్లు ఇవన్నీ కూడా అవి కేతువుకు సంబంధించినటువంటివి అన్నమాట. కాబట్టి ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు పాపం, వాళ్ళకి ఏమంటే మాకు ఉద్యోగం రావట్లేదండి ఎక్కడికి వెళ్ళినా సరే అంటారు, పూర్వజన్మ కర్మ. అలాగే ట్రాన్స్ఫర్స్, విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళు విదేశాల్లో ఉండే హ్యాపీగా ఉన్నా సరే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, పూర్వజన్మ కర్మ. ఈ విధంగా మొత్తం ఈ యొక్క పర్పస్ ఏంటంటే మనం పూర్వజన్మల్లో సాధించలేకపోయినటువంటి పనుల్ని ఈ జన్మలో మనం సాధించుకోవడానికి మళ్ళీ భగవంతుడిని కొంత టైం అడుగుతాము, ఆయన ఇస్తారనమాట. అందువలన మీరు కొంతమంది చూడండి, తల్లిదండ్రులకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉంటారు, పిల్లలేమో వీళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు. వీళ్ళు చూ చూడాలని అనుకున్న పిల్లలు ఆ తల్లిదండ్రులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావడం వల్ల వాళ్ళకి పెన్షన్ వస్తుంది, మేము రామని అంటారు. అంటే వీళ్ళ డబ్బు తినేటటువంటి యోగం వాళ్ళకి లేదు, వాళ్ళకి వాళ్ళకే వస్తున్నప్పుడు ఈ పిల్లలే సరిగ్గా సెటిల్ అవ్వలేదు ఎందుకులే అని చెప్పి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళరు. ఇది కూడా పూర్వజన్మ దగ్గర రుణానుబంధం లేకపోతే ఇంకా అక్కడితో కట్ అయిపోతుంది అనమాట. తల్లిదండ్రులను చూసుకోలేరు. అయితే వాళ్ళకి అసంతృప్తి మిగిలిపోతుంది, అరే మా అమ్మ మా నాన్నని మేము చూడలేకపోయామని. దేవుడికి ఇంకో ఛాన్స్ ఇస్తాడు దేవుడిని అడిగితే.
ఏంటి, నెక్స్ట్ జన్మలో తల్లిదండ్రులను చూసుకునే విధానంలో ఉంటారు. ఇవి మరి ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి అంటే పూర్వజన్మ కనెక్షన్స్. ఈ రోజు అనేటటువంటిది మనం గడిపాం, ఈరోజు పని అవ్వలేదు అనుకోండి, రేపు చేద్దాంలే అంటాం, రేపు ట్రై చేస్తాం, రేపు అవ్వకపోతే ఎల్లుండి ట్రై చేస్తాం. ఒక సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా అవ్వాలనుకునేటటువంటి వాడు అరవై సంవత్సరాల నుంచి ట్రై చేస్తూనే ఉంటాడు, ముసలోడైపోతాడు, అయినా సరే సినిమా తీయాలి, ఏమైనా మ్యూజిక్ డైరెక్ట్ చేయాలి అని చెప్పేసి అలా ప్రయత్నిస్తాడు. వా అలా చాలామంది సినిమా వాళ్ళు అవ్వనియండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునేటటువంటి వాడు తెగ ప్రయత్నిస్తూ ఉంటాడు. ఒక పదిసార్లు రాస్తాడు అనుకుందాం, అయినా సరే రాలేదు. పదిసార్లు రిజర్వేషన్ రిజర్వేషన్లు ఉంటే రాయొచ్చులే, వికలాంగులు అవి ఇవి ఉండి, మరి ఎన్నిసార్లు పోయినా ఓ నాలుగైదు సార్లు ట్రై చేస్తారు, చేసి అవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ జన్మలో అవుతారు, ఆ వాసనలతో పుడతారనమాట. అయితే ఏ రాశి వాళ్ళు ఏ ఏ ఎలా గుర్తించాలి, మనం ఎందుకు పుట్టాము అనేటటువంటిది ఆ ద్వాదశ రాశుల వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం ఈ ఎలా తెలుసుకోగలుగుతాము అనేటటువంటిది నేను విడదీసి మీకు ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి చెప్తాం, చూద్దాం. తులారాశి తులారాశి వాళ్ళంతా కూడా లాస్ట్ జన్మలో ఫోటోగ్రాఫర్స్ అవ్వాలనుకుంటారు, సినిమా రంగంలోకి రావాలనుకుంటారు, హోటల్ పెట్టాలనుకుంటారు, సినిమా యాక్టర్లు కావాలనుకుంటారు. ఇవన్నీ కూడా అవ్వకపోవడం వల్ల లాస్ట్ జన్మలో చచ్చిపోయి ఈ జన్మలో ఇవి సాధించుకోవడం కోసం పుడతారనమాట. ఆయా వృత్తుల్లోకి వస్తారు. ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి లాస్ట్ సంవత్సరం కంటే కూడా. ఉద్యోగాలు చాలామంది కోల్పోయారు పాపం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మధ్య ఆగస్టు దాటిన తర్వాత అప్పటి నుంచి ఉద్యోగాలు లేవు. అలాగే కోర్టు సమస్యల్లో మీరు తిరుగుతున్నారు, అనవసరంగా లాయర్ల మేపడం, ఆ తర్వాత మీ తండ్రి తల్లి తండ్రి చేసినటువంటి తప్పు తల్లిదండ్రులు చేసినటువంటి వాళ్ళు సవతి తల్లి సవతి తల్లి ఉండడం ద్వారా వాళ్ళ పిల్లలకు ఖర్చు పెట్టేసి మీ యొక్క పొలాలు కానీ మీ యొక్క ఆస్తులు కానీ నష్టపోవడం ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఈ తులారాశి వారికి అందరికీ కూడా మనము ఏం చేయాలండి అని అంటే అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలని తెగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆకలి ఆకలి అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది తులారాశి వారికి. అందువల్ల ఆకలి మీద నియంత్రణ తెచ్చుకోవాలి మీరు. తర్వాత ఆడి ఒక్కొక్కసారి మీకు ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు కానీ మరి ప్రైవేట్ ఉద్యోగాలు కానీ మరి అడవుల్లో ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది. ఎక్కడ తిండి లేనటువంటి ఊర్లు వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఈ యొక్క సంవత్సరంలో ఎక్కువ సార్లు జరుగుతాయి. అలాగే విలాసవంతంగా జీవితాలను గడిపేటటువంటి వాళ్ళు పబ్స్, రెస్టారెంట్స్ చుట్టూ తిరిగేటటువంటి వాళ్ళు దేవాలయాల చుట్టూ తిరుగుతూ కాస్త దైవభక్తితో వెళ్తూ ఉంటారు. తులారాశిలో కొంతమంది భర్తలు మరి పెద్ద స్థాయిలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క మరణము లేదా వాళ్ళ యొక్క అనారోగ్యము, ఈ యొక్క దూరపు మరణ వార్తలు ఇవన్నీ కూడా, దూరపు బంధువుల మరణ వార్తలు ఇవన్నీ కూడా వినడం అనేటటువంటిది కొంతమందికి జరుగుతుంది. ఇది సామూహికంగా కోటాను కోట్ల మంది కామన్ ప్లాట్ఫారం మీద చెప్పబడేటటువంటి ఫలితాలు కాదు. ఇది వ్యక్తిగతంగా జాతకం చూసినప్పుడు మాత్రమే భర్త అనారోగ్య స్థాయి ఎలా ఉంది, దూరపు బంధువుల మరణ వార్తలు ఎలా ఉంటాయి అనేటటువంటివి తెలుస్తాయి. ఇక కొత్తగా బంగారం కొంటారు, వెండి ధర బాగా పెరుగుతుంది. సినిమా రంగంలోకి వెళ్ళి తమ అదృష్టాన్ని మీరందరూ కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఉంటారు. అండ్ బ్రహ్మచారులకి పెళ్ళిళ్ళు అవుతాయి. అండ్ గురువు కూడా మంచి బ్రహ్మాండంగా ఉన్నాడు కాబట్టి క్యాంపస్ ఇంటర్వ్యూలు ఇలాంటివన్నిటిలో కూడా మీరు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారందరూ కూడా దూరపు ప్రయాణాలు బాగా ఎక్కువగా చేయాల్సి వస్తుంది. దూరపు బంధువులు కూడా మేము మీ బంధువులు అంటూ కొత్త కొత్తగా పరిచయాలు అనేటటువంటివి చేస్తారు. ఈ రాశి వారికి కాస్త మెంటల్ వాళ్ళు కొంచెం మంది పరిచయం అవడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళ యొక్క వాళ్ళతో చాలా జాగ్రత్త. వాళ్ళతో కనుక చాటింగ్ చేసినా ఏం చేసినా వాళ్ళు సూసైడ్లు చేసుకున్నా ఏదన్నా అవి మీ మీదకి వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ మోకాళ్ళ నొప్పులు చాలా అరిగిపోతాయి, మోకాళ్ళ నొప్పులు చాలా అధికంగా వస్తాయి. కాబట్టి వెస్ట్రన్ ల్యాబొరేటరీస్ అవన్నీ కూడా కొట్టుకోండి. మొగుడు భార్య పెళ్ళాల భార్య గొడవలు అనేటటువంటి తీవ్ర స్థాయిలో కొంతమందికి ఉండడం జరుగుతుంది ఆస్తుల వ్యవహారాలకు సంబంధించి ఆర్థిక ఇబ్బందుల వల్ల. ఇక పరిహారాలు మనం చేసుకోవాల్సింది ఏంటంటే తులారాశి వారికి అందరికీ కూడా మనకి రాహు అస్సలు బాగుండలేదు కాబట్టి మనకి బా త్రిపుర భైరవి అమ్మవారి యొక్క మంత్ర జపం చేసుకోవాలా, కుంకుమార్చన చేసుకోవాలా, ఎర్రని పుష్పాలతో కనకదుర్గ అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటూ ఇంట్లో, అలాగే ఈ యొక్క జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ దానికి నీళ్లు పోసుకుంటూ మీరు ఓం శ్రీ దుర్గాయ నమః అనే మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు ప్రతిరోజు ముప్పై రోజుల పాటు చేసుకుంటే సరిపోతుంది. శుభమస్తు.